హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృశ్చిక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాల పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వీడియోను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు వినగలుగుతారు. బ్రహ్మం గారి మాట అంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకంటే మన తలరాతను రాసింది బ్రహ్మదేవుడైతే అలాంటి బ్రహ్మదేవుడి యొక్క అంటే రాతనే మార్చగలిగినటువంటి శక్తి ఈ బ్రహ్మం గారి మాటలకు ఉంది. అంటే సాక్షాత్తు దైవ స్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నో సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మాటలు ఈరోజు కూడా అక్షరాల అవే జరుగుతున్నాయన్నమాట. అంటే మనకి లోకంలో అంటే ఎన్ని రకాలుగా జరగాలని ఆయన చెప్పారు. ఆయన మాటల ద్వారాగా సేమ్ అలాగే ఈరోజు కూడా జరగటం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి దైవ స్వరూపులైనటువంటి బ్రహ్మం గారి మాటలు మీ వృశ్చిక రాశి పరంగా అసలు మీ గురించి ఆయన ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఏం చెప్పారు అనేది వినడం అంటే మామూలు విషయం కాదన్నమాట. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరి కొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకు అంటే వీరు చూడగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది వీరిలో ఉట్టుపడుతూ ఉంటుందన్నమాట. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, వారేంటంటే ఒక మంచి పొడవైనటువంటి జుట్టుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి వారి ముఖంలో ఒక కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. వీరిని చూస్తే ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటారు అని చెప్పేసి అనకుండా ఉండలేరన్నమాట. చూసే కొద్దీ చూడాలి అనిపించేటటువంటి చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కూడా చాలా మంచిదండి. వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే కల్లోనైనా కూడా హాని చేయటం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకు అది కర్మ రూపంలో వెంట పడుతుంది అని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం చెప్పవచ్చండి. కాబట్టి ఎవరికీ కూడా కలలో కూడా హాని చెయ్యాలి అని చెప్పేసి వీరు అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వం ఈ మనుషులదన్నమాట. వీరికి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట, చాటున ఒక మాట ఇలా అనడం చెప్పడం చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. మన ముందు ఒక మాట, మన ముందు మీ అంత మంచి వాళ్ళు లేరని, కానీ మనం వెనక్కి తిరిగి తర్వాత అంటే మనం వెనక్కి తిరిగేసిన తర్వాత వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళంత చండాలంగా ఎవరూ కూడా ఉండరు, వీళ్ళకి ఇలాగే జరగాలి అది ఇది అని చెప్పేసి ముందు ఒక మాట వెనకమాల చెప్పుకునే మాటలు వింటే జీవితంలో వాళ్ళ ముఖాలు కూడా మనం చూడలేమండి. అంత ఘోరంగా చెప్పుకుంటూ ఉంటారనమాట. కానీ ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి ఏంటంటే నటించడం చేత కాదు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. ముందైనా అదే మాట, వెనకైనా అదే మాట. అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎలా నటిస్తారు, ఇన్ని రకాల మాటలు ఎలా మాట్లాడగలుగుతారు, అలా చెప్తే ఏమొచ్చింది అని చెప్పేసి వీరికి ఏంటంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి, అంతగా అలాంటి నవ్వులు పక్కపక్క అలా ఎలా నవ్వగలుగుతారు, అలా ఎలా నటించగలుగుతారు అని చెప్పేసి వీరికి ఏంటంటే ఒక ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. జనాలను చూస్తుంటే అలాంటివన్నీ కూడా మనకు కూడా ఉంటే మనం కూడా బాగుపడే వాళ్ళమేమో అని అనుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వీరికి నటించడం చేత కాదు. ఏదైనా సరే ఉన్నదేదో ముఖానే అనేయటం, అనిపించుకోవటం, ఎవరిని కదిలించుకోరు. చాలా కామ్గా నిదానంగా వారేంటో వారి పనేంటో అన్నట్లుగా ఉంటారన్నమాట. అలా ఉండటం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండటం అనేది నడవట్లేదండి. ఎంతవరకు కూడా అంటే చెప్పే వాళ్ళకి చెప్పడం, నటించేటట్లుగా వారికి నటించడం ఇలా చేస్తున్నారు. కానీ వృశ్చిక రాశి వ్యక్తులు ఏంటంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎక్కడా విడిచిపెట్టట్లేదు చూడండి. అది వారి యొక్క గొప్పతనం అన్నమాట. ఇంకా వీరికి ఏంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలను ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీరి చిన్న వయసు నుంచి కూడా దెబ్బలు తిని తిని వీరికి ఏంటంటే కాకపోతే చిన్న వయసు నుంచి ఎవరికైనా నలభై సంవత్సరాలు వచ్చేదాకా తెలిసి తెలియని వయసేనండి. నలభై ఏళ్ళు ముప్పై ఆరులో కూడా వాళ్ళు పెద్ద ముదుర్లనే అర్థం కాదు. ఎందుకంటే అప్పుడే తెలుసుకునే టైం, అప్పుడే ప్రపంచాన్ని చూసే టైం. కాబట్టి వారేంటంటే కొంచెం భయానికి గురవుతూ ఉంటారు.
తెలివిగా బాగా తెలివిగల వాళ్ళు కొంతమంది వెంటనే పట్టేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే నలుగుతూ ఉంటారన్నమాట. పరిస్థితుల్లో నలిగి చిన్న చిన్న వాటికి కూడా భయపడి అన్ని రకాలుగా దెబ్బతిని చివరికి ధైర్యంగా ఉండేటటువంటి మనసు అనేది వస్తుందన్నమాట. అట్లా వీరికి పైకి ధైర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ లోపల భయం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి వెనకమాల ఒక పీకులాట ఉంటుంది. వీరి ఆలోచనలు కూడా క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి గొప్ప విషయాలన్నీ బ్రహ్మం గారు చెప్పడం అనేది జరిగింది. మీ రాశిపరంగా క్షణానికి ఒక ఆలోచన, ఇప్పుడున్న ఆలోచన కాసేపటికి ఉండదు. ఇప్పుడు ఈ మాట మీద ఉంటారని ఏమీ లేదు, కాసేపు నిర్ణయం మార్చుకుంటారు. అంటే తప్పేమైనా చేస్తున్నామా అని చెప్పేసి ఒకటికి నలుగురిని సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటి వలన కొంచెం సమస్యలు ఇబ్బందుల్లో పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే తప్పో ఒప్పో ఒక మాట మీద ఒక ఆలోచన మీద నిలబడటం వలన మీ ఆరోగ్యానికి చాలా వరకు కూడా నష్టం అనేది కలగకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లేవాలి. అది మనకి అనుభవంగా మారినప్పుడే రెండోసారి అలాంటి పొరపాట్లు అనేవి చేయకుండా ఉంటామన్నమాట. ఎవ్వరికి ఇది తప్పు ఇది ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవరూ కూడా ఏది చేయలేరండి, మానేస్తారు. చెడు అనుకున్నది తెలియకే కదా ఇలాంటి పొరపాట్లన్నీ జరిగేది. అలా వీరికి కూడా ఏంటంటే మన అనుభవాలే మన పాఠాలు లాగా వీరికి కూడా ఎప్పటికప్పుడు అనుభవాలు అయ్యి తెలుసుకుంటూ ఉంటారన్నమాట. అయితే వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ మధ్య అనారోగ్య పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి.
గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్, చిన్నగా గుండెల్లో నొప్పి, గుండెల్లో దడ, అలాగే కంగారు పడిపోవటం, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, టెన్షన్స్ ఇట్లాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి. దాని వలన ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిని మా ఆరోగ్యానికి ఏమైందో, మేము ఏమవుతామో, మాకేమవుతుందో, మా కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు, మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనేటటువంటి ఒక ఆలోచనల్లో పడిపోయారు. కాబట్టి మీరేంటంటే పనులు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయండి. ఆ భగవంతుని ఆశీర్వాదం వలన మీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వలన మీకు జీవితాంతం జరుగుబాటుకైతే ఇబ్బంది అయితే లేదండి. మీ భాగస్వామి వలన మీకు జీవితాంతం తినటానికి ఒక ముద్ద, మీ పిల్లల్ని సవ్యంగా చూసుకోవడానికి కానీ, మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. కోట్లు అవసరం లేదండి. మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ తీర్చుకోగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కోటీశ్వరులం. అట్లా వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఆ భగవంతుడి ఆశీర్వాదం వలన జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు లేదు. వారికి చాలా వరకు కూడా అంటే చాలామందిని మనం చూసినట్లయితే ఎంతోమంది కూడా ఎప్పుడైనా సరే మనకన్నా గొప్పగా ఉన్నోళ్ళ గురించి ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదండి. ఎవరైనా సరే మనకన్నా తక్కువలో ఉన్నోళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళం దేవుడు మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చాడు, కష్టపడి పనిచేసుకోవడానికని సంతోషపడాలి. కారులో తిరిగేవాడిని చూసి వాడికి కారుంది అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసి తృప్తిపడాలి. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనట్లుగా కష్టం అనేది పడి మనం సాధించుకోగలగాలి. అంతేగాని ఎప్పుడు ఏదైనా సరే అన్నిటికన్నా మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసా? తృప్తి, మనశ్శాంతి, నిజమైనటువంటి ఆస్తులు ఇవే. కాబట్టి ఇలాంటి ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైనటువంటి కోటీశ్వరులు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా తెలుసా? డబ్బున్నోళ్ళని కోటీశ్వరులను చూసి వాళ్ళు డబ్బున్నోళ్ళు, వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పేసి అనుకునేవాళ్ళు, వాళ్లకు విలువిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్న చూసి కుళ్ళుకునేటటువంటి రోజులు వచ్చాయన్నమాట అని బ్రహ్మం గారే చెప్పారు. డబ్బున్నోడిని చూసి కాదు ఏడ్చేది, నిజంగా ఆరోగ్యం ఉన్నోడిని చూసి ఏడ్చే రోజులు వస్తాయని చెప్పారు. నిజంగా అలాగే జరుగుతుంది. ఎందుకు అనంటే అన్నిటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే మన దగ్గర అన్ని రకాలైనటువంటి కారులు, ఆస్తులు ఉన్నట్లే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులున్నా ఏం ప్రయోజనం అండి? ఇష్టమైనటువంటి తిండి తినలేరు, కనీసం ఒక ముద్ద తినలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, నిల్చోలేరు, పడుకున్న నిద్ర పట్టదు, ఒక మనశ్శాంతి ఉండదు, ఏది ఉండదు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏంటి అంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా వస్తుందంటే ఉన్న దాంట్లో సర్దుకోవడం, తృప్తి, మనశ్శాంతి, ఉన్నవాటిని గౌరవించడం, ఉన్నవాటిని ప్రేమించడం, దేవుడిచ్చిన దాన్ని కాస్తైనా కోస్తైనా దాన్ని మనం ఇష్టంగా స్వీకరించడం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండటం, ఇలాంటివి ఉన్నప్పుడు ఆ మనిషి నిజమైనటువంటి ఆస్తిపరుడు అనమాట. అంతేగాని ఎంతసేపటికి కోట్ల కోసం, డబ్బు కోసము పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరికి అనారోగ్య సమస్యలు వచ్చిన వారు ఏదైతే సంపాదిస్తూ ఉన్నారో అవి అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు. వస్తూ వస్తూ తీసుకువచ్చేదేమీ లేదు. అలాగే.
అలాగే పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు. కాబట్టి మనం జీవితం ఏంటంటే ఉన్న నాలుగు రోజులు, ఈ భూమి మీద ఉన్న నాలుగు రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా అది ఒక్కటి మాత్రమే ముఖ్యం. అంతేగాని ఏది ఉంది ఏది లేదు, పక్కనోడికి ఇది ఉంది మనకి ఇది లేదు, వాళ్ళకి కారు ఉంది నాకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాన్నాలు తింటున్నారు నాకు పచ్చడి ఉంది, కనీసం పచ్చడన్నా ఉందిగా, అది కూడా లేని వాళ్ళని చూసి మనం అనుకోవాలి. లేదా మీరు సంపాదించుకొని గట్టిగా కష్టపడాలి. అలా వాళ్ళకి ఏంటంటే కొంతమందికి స్థిర చరాస్తులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా కోటీశ్వరులుగా ఉండిపోతారు. అట్లాంటి వాళ్ళతో మనం పోటీ పెట్టుకోకూడదు. పోటీ పెట్టుకుంటే దానికి తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చేయగలగాలి. చేయలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేగాని ఎప్పుడూ కూడా ఎవరితో ఎవరూ కూడా పోల్చుకోకూడదండి. పరిగెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగడమే ఈ రోజుల్లో ఉత్తమం. ఎందుకంటే అలసటతో పరిగెత్తి పాలు తాగినా కూడా ఆ పాలు ఉండవు, వెంటనే వచ్చేస్తాయి. అలా కాకుండా నిలబడి కనుక నీళ్లు తాగినట్లయితే అవి శరీరానికి పట్టి ఒంటికి శక్తిగా మారుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేగాని డబ్బు, అందం, హోదా ఎందుకండి ఇవన్నీ వస్తూ వస్తూ ఇవేమీ మనకు తెలియదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే తృప్తిగా ఉండటం నేర్చుకోండి. ఇలాంటి జీవిత సత్యాలన్నీ కూడా బ్రహ్మం గారు వృశ్చిక రాశి పరంగా చెప్పారండి. వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా అంటే తెలిసి తెలియని ఒక వయసులో పరిగెత్తిన చేసిన ఒక వయసు వచ్చిన తర్వాత నుంచి ఇలాంటివన్నీ తెలుసుకొని వారి యొక్క తపనను, తాపత్రయాన్ని తగ్గించుకున్నారు. చాలా గొప్ప గొప్ప జీవిత సత్యాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే మీకు ఉన్నటువంటి చిన్న చిన్న స్వార్థం అనేది మనిషి అన్న తర్వాత ఎవరికైనా ఉంటుందండి. ఎందుకంటే ఆ స్వార్థం లేని మనుషులు అంటే జీవితంలో మనము స్వార్థం లేక మనము ముందుకు వెళ్ళలేము. మనిషిని ఆశ అనేది నడిపిస్తుంది. కాబట్టి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. స్వార్థం ఉండాలి కానీ అది దుర్మార్గంగా మారకూడదు. అలా ఏంటంటే ఎంతసేపటికి ఇప్పుడు చాలామంది ఎలా ఉంటున్నారు అంటే మనమే తినాలి, మనమే బాగుపడాలి, మన బిడ్డలే తినాలి అని చెప్పేసి అవసరం లేకపోయినా కూడా అనవసరపు ఖర్చులు ఎన్నో కుటుంబం కోసం ఖర్చులు చేసి జల్సాలు చేసుకుంటున్నారండి. అలా కాకుండా మీరు వాడుకోండి. ఎందుకంటే మన కుటుంబానికి మనమే వాడుకోవాలి కాబట్టి చూసుకోవడంలో తప్పు లేదు. కానీ రేపు మీ భవిష్యత్తుకు దెబ్బతినకుండా ఉండేలా మీరు ఖర్చులు చేసుకోండి. అలాగే ఇంకా ఏంటంటే వంద రూపాయలు ఉంటే పది రూపాయలు ఎవరికైనా దానంగా మీరు ఇవ్వటం వలన మీకున్నటువంటి చాలా వరకు కూడా దరిద్రాలు దోషాలు అనేవి పోతాయన్నమాట. ఒకరికి మనం పెట్టగలిగినప్పుడు దైవం మనకు పెట్టడానికి ముందుకు ఉంటుందన్నమాట. మనం ఎవరికీ పెట్టలేనప్పుడు, మన దగ్గర ఉన్న పెట్టే మనసు మనకు లేనప్పుడు దైవానికి ఎందుకు అనిపిస్తుంది మనకు పెట్టాలని? కాబట్టి ఎప్పుడైనా సరే మన జీవితంలో స్వార్థాలు ఏదైనా సరే మితిమించి ఉండకుండా ఉండేలా చూసుకోండి. అలా ఉండటం వలన మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగలుగుతారు. ఎదగడం అంటే కోట్లు ఒకటే సంపాదించడం కాదండి, ఆరోగ్యాన్ని సంపాదించడం. ఆరోగ్యం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి దుర్మార్గాలను వదలటం వలన మన ఆరోగ్యం అనేది కలుగుతుంది. మనిషికి కోపం, అహంకారం, స్వార్థం, గర్వం, ఎదుటివారు బాగుపడుతుంటే చూడలేనితనం, మేము మా కుటుంబం మా పిల్లలు అని ఎంతసేపటికి మితిమీరిన స్వార్థంతో చేస్తారు చూడండి. ఇవి మనిషిని గట్టిగా తొక్కేస్తాయన్నమాట. కొంతమంది, అందరి విషయం కాదండి, కొంతమంది అలా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అలా ఉండటం వలన చివరికి మీరు ఎవరి కోసమైతే అంతా కష్టపడుతున్నారో, ఏ బిడ్డల కోసమని అంత కఠినంగా ఉంటున్నారో చివరికి వాళ్ళే మిమ్మల్ని పరాయి వాళ్ళులాగా చూస్తున్నారు. వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతున్నారు. వాళ్ళే మీకు గౌరవ మర్యాదలు ఇవ్వరు. కానీ ఎవరైతే మిమ్మల్ని పాపం అనుకుంటున్నారో, ఎవరి కోసమైతే మీరు కష్టపడుతున్నారో, ఎవరైతే బయట వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళన్నా కనీసం అయ్యో పాపమని అంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కాస్తో కోస్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను దూరం పెట్టేసేయండి. కానీ మన దగ్గర కాస్తో కోస్తో మానవత్వంతో ఎదుటివారికి వంద రూపాయలు ఉన్నప్పుడు పది రూపాయలు సహాయం చేయండి. పదివేల రూపాయలు ఉన్నప్పుడు వంద రూపాయలు సహాయం చేయండి. అట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా సరే మన మంచితనం మనకు తోడుగా వస్తుంది. పిల్లలకి ఏంటంటే మన దగ్గర నుండి ఒక స్వార్థం అనేది నేర్చుకొని చివరికి మనల్ని వాళ్ళు బయట వాళ్ళలాగా చూడటం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏదైనా సరే మంచికి చెడుకి, కష్టానికి సుఖానికి ఇట్లాంటివి పిల్లలకి తేడాలు, మంచికి చెడుకి ఇట్లాంటివన్నీ నేర్పుకోవాలన్నమాట. నేర్పుకున్నప్పుడు మనకి తల్లిదండ్రులని ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి చాలా వరకు కూడా అర్థమై జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు సంపాదన పరంగా గతంతో పోల్చుకుంటే బాగా కలుసుబాటుగా ఉందండి. అలాగే మీరు కాస్త మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి చేయండి. ఆహారం విషయంలో దృష్టి ఉంచండి. జనంతో తక్కువ మాట్లాడండి. ఎవరికీ కూడా ఉచిత సలహాలు ఇవ్వద్దు. మీలో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం ఉంది.
వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంది. జాబ్ వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయండి. రాజకీయ నాయకులకు బాగుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఉంది. శని ప్రభావం చాలా వరకు తగ్గి మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలుసుబాటు వస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే మితిమించి కూడా అంటే కోపం కానీ ఏదైనా సరే ఎక్కువగా చేయవద్దు. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? వృశ్చిక రాశి వారికి బ్రహ్మం గారి మాటలు ఎంత గొప్పగా చెప్పారనేది. ఈ మాటలన్నీ మీ జీవితానికి మంచిగా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు మేము పడినటువంటి కష్టానికి మాకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన కాస్త సంతోషంగా మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి అలాగే మీరు కామెంట్లో మీ యొక్క విలువైన సమాచారాన్ని పెట్టండి. అలాగే ఓం నమః శివాయ అని లేదంటే మీ ఇష్టదైవం పేరు కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా ఆ దైవం ఆశీస్సులు అనేవి పూర్తిగా ఉంటాయి.